హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఈరోజు వీడియో వచ్చేసి 50 lakhs loan తీసుకొని సొంత హౌస్ తీసుకున్న వాళ్ళకి ఈ వీడియో అనమాట. సో చాలామంది కల అంటే, చాలామంది అంటే మన ప్రతి ఒక్కరికి కల అనమాట, ఒక సొంత ఇల్లు అనేది కట్టుకోవాలి అని. సో ఆ ఇల్లుని మనం ఎలా కట్టుకుంటాము అనేది కూడా ఒక మ్యాటర్ కాబట్టి, సో 50 lakhs loan తీసుకొని ఒక ఇల్లు తీసేసుకుంటే దాని మీద వచ్చే ఇంట్రెస్ట్ ఎంత అండి? 20 ఇయర్స్ లోన్ వేసుకున్నా మనకు ఇంట్రెస్ట్ 8% అయితే ఇస్తారు. 8 నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది, ఇంకా డబుల్గా కూడా ఉంటుందన్నమాట ఇంట్రెస్ట్ అయితే. సో అంటే మీరు ఆ 50 ల్యాక్స్కి ఇంకో 50 ల్యాక్స్ అయితే కట్టాలి. అంటే టోటల్గా 1 క్రోర్ అయితే మనం అప్పు అయితే కట్టాలి. సో ఇలాగ ఎక్కువ ఎక్కువ ఇంట్రెస్ట్లు తీసుకొని ఇల్లు కట్టినా మనకు ఆ ఫీల్ అనేది ఉండదన్నమాట. సో మనం మంత్లీ ఈఎంఐస్కే వెళ్ళిపోతూ ఉంటుంది, సో వచ్చే మనీ అంతా. సో అలాంటప్పుడు మనం 20 ఇయర్స్ కష్టపడి 50 lakhs loan కట్టేసి ఆ తర్వాత కూడా మనం ఆ లైఫ్ని ఎంజాయ్ చేస్తామా అంటే, ఇంట్రెస్ట్ విత్ ఇంట్రెస్ట్తో కలిపి మనం 1 క్రోర్ కట్టేసి ఉంటాము. సో ఇంత మనీ మనం లాస్ అవ్వకుండా ఇప్పుడు ప్రజెంట్ మనకు చాలా వరకు మ్యూచువల్ ఫండ్స్ వచ్చేసాయండి. సో మనం ఇంత నష్టపోకుండా మనల్ని అయితే మ్యూచువల్ ఫండ్స్ అనేది కాపాడుతుంది. సో ఎలానో చూసేయండి. సో వీడియో ఎండ్ వరకు చూడండి, ఒక లైక్ చేసి వెళ్ళండి, ఓకేనా? మధ్యలో కట్ చేసి చూసారనుకోండి, కంటెంట్ అయితే మీకు అర్థం కాదు. సో అందుకే చెప్తున్నాను. సో ఓకే అండి, నేను 50 lakhs loan తీసుకుంటాను. సో నేను తీసుకెళ్ళి 50 ల్యాక్స్కి లోన్ ఈఎంఐ మంత్లీ ఒక 50,000 అలా పెట్టుకుంటాను. సో అలాంటప్పుడు నాకు ఈజీగా తగ్గిపోతుంది కదా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. మీరు ఎంత కట్టినా వాళ్ళ ఇంట్రెస్ట్తో కలిపే మీకు లోన్ అయితే ఇస్తారు కదా. సో అది అందరికీ తెలిసిన విషయమే, తెలియని వాళ్ళకి తెలుసుకోండి. సో చాలామంది ప్లాన్ చేస్తూ ఉంటారు, 50 lakhs ఉంటే ఇల్లు కట్టేయచ్చు అని చెప్పి. మీ చేతిలో ఉన్న మనీతో వెళ్ళి తీసుకోండి. కానీ ఇలా లోన్ పెట్టడం వల్ల మీకు ఇంట్రెస్ట్ రేట్ అయితే ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి డబుల్గా, అంటే ఏ బ్యాంకు కానీ మనకు అన్ని లక్షలు ఇచ్చేటప్పుడు వాళ్ళ ఇంట్రెస్ట్ చూసుకొని వాళ్ళైతే మనకు మనీగా ఇస్తారు కాబట్టి, సో ఒకవేళ మీ దగ్గర మనీ ఉన్నా ఆ మనీని అయితే మ్యూచువల్ ఫండ్స్లో పెట్టండి. మీకు అప్పుడే మంచిగా గ్రోత్ అయితే ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి 50 ల్యాక్స్కి మీరు, అంటే మంత్లీ మీరు ఎంతైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలో నేను ఇక్కడైతే క్యాలిక్యులేట్ చేసి చెప్పాను. సో 50 lakhs అంటే వన్ పర్సన్ మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేశారనుకోండి, మీకైతే హ్యాపీగా మనీ అయితే ఎన్నేళ్ళలో రికవర్ అయిపోతుందో చూసేయండి. సో బై 100 వేసుకుంటే 7500 అయితే మీరు మంత్లీ ఎస్ఐపి చేశారనుకోండి, మీకు మంత్లీ ఎస్ఐపి 7500 అంటే అంటే ఎక్స్పెక్టెడ్ రిటర్న్ వచ్చేసి 12% ఉంటుంది. సో టైం పీరియడ్ వచ్చేసి 20 years as usual. So SIP 7,500, time period వచ్చేసి 20 years. So invested amount మీరు ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తారండి? సో 20 ఇయర్స్కి 18 ల్యాక్స్ అయితే మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. ఎస్టిమేటెడ్ రిటర్న్స్ వచ్చేసి 56 ల్యాక్స్ అయితే మీకు వస్తుంది. ఆ ఓవరాల్గా మీకు డబుల్ కన్నా త్రిబుల్గా వస్తుందన్నమాట మనీ అయితే. సో ఓవరాల్గా మీకు వచ్చే మనీ 74,93,609 రూపీస్ అనమాట. సో ఇంత మీకు ఎస్ఐపిలో ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల 20 ఇయర్స్కి మీకు ఇంత అమౌంట్ అయితే వస్తుందన్నమాట. సో అదే మీరు బ్యాంక్ కట్టారనుకోండి, నీకు బ్యాంక్ ఏమి ఇవ్వదు. నీకు ఆ ఏజ్కి ఇప్పుడు 20 ఇయర్స్లో మీకు అమౌంట్ ఏంది పెద్ద పెరగదు తగ్గదు, అమౌంట్లో కట్ అవుతూ ఉంటుంది అంతే. సో దానికి ఇంట్రెస్ట్ కూడా పడుతూ ఉంటుంది కాబట్టి సో ఇలా ఎస్ఐపిలో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం వల్ల మీకైతే లోను హ్యాపీగా తీర్చుకోవచ్చు. సో మీకు ఎలాంటి బడను ఉండదన్నమాట. సో అందుకే ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్లో మంచి మంచి రిటర్న్స్ అయితే వస్తుంది కాబట్టి సో ఎస్ఐపిలో మీరైతే ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయండి. సో లోన్కి ఈఎంఐ కన్నా ఎస్ఐపి చేస్తే మీకు రిటర్న్స్ ఎక్కువ వస్తుంది. సో ఇలా ప్లాన్ చేసుకోండి, మీ లైఫ్ హ్యాపీగా ఉంటుందన్నమాట. సో లేదండి మేము అంత ఇన్వెస్ట్మెంట్ చేయలేము, మాకు నమ్మకం లేదండి, ఒకవేళ పడిపోతే అంటే స్టాక్ మార్కెట్స్ పడిందంటే మనకి ఎక్కువ లాస్ అవుతుంది, మంత్లీ మంత్లీ 7,500 పెడతాము, అందులో ట్యాక్స్ ఏదైనా కట్ అవుతుంది అని చాలా ఫీల్ అవుతూ కొంతమంది నిలిపేస్తూ ఉంటారు. సో అదేం అవ్వదు, మీరైతే హ్యాపీగా పెట్టేసుకోవచ్చు అనమాట. అన్ని డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా చూసుకొని ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ప్రతి ఒక్కటి గమనించుకొని పెట్టండి. ఎవరో చెప్పారని మాత్రం దేంతో కూడా వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ అయితే చెయ్యొద్దండి, ఓకేనా? సో లంసమ్గా చేసుకోవాలి అంటే సో మీ దగ్గర ఏదైనా చీటీ కట్టింటారు, లేదంటే ఏదైనా అమౌంట్ వచ్చి ఉంటుంది, 5 lakhs ఏదైనా గ్రాడ్యుయేషన్ అమౌంట్ అలా వస్తూ ఉంటుంది కదా. సో అలాంటి అమౌంట్ని తీసుకెళ్ళి పెట్టండి. 5 lakhs అనేది మీకు 7,500 మంత్లీ కుదరలేదంటే 5 lakhs పెట్టేయండి. 5 lakhs పెట్టారనుకోండి, రిటర్న్స్ వచ్చేసి 12% ఉంటుంది. Time period 20 years. So invest అయిన అమౌంట్ అయితే అలాగే ఉంటుంది కాబట్టి సో మీరు దేన్ని కొన్నా ఇంత రిటర్న్స్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయలేరండి. సో అదే చెప్తున్నాను, ఒక్కొక్క బ్యాంక్ 12% ఎక్కువగా కూడా ఉంటుంది. సో అలాంటివి చూసి మీరు పెట్టుకోండి. సో రిటర్న్స్ వచ్చేసి 43 lakhs అయితే మీకు వస్తుంది. ఓవరాల్గా 48 lakhs అయితే మీకు అంటే లోన్ అమౌంట్ అయితే మీకు ఇక్కడ క్లియర్ అయిపోతుంది అనమాట. సో హ్యాపీగా మీరైతే లోన్ అయితే కట్టేయచ్చు. సో మీరు ఇలా కూడా ప్లాన్ చేసుకోండి. సో మేము ఈఎంఐ కట్టి ఇవన్నీ బ్యార్ చేయలేము అంటే సో మంత్లీ ఇయర్లీ ఇన్వెస్ట్మెంట్ చేసేసారనుకోండి, ఒకసారి ఇన్వెస్ట్మెంట్ అయిపోతే మీకైతే మనీ డబుల్ అవుతూ వస్తుంది కాబట్టి మీకు హ్యాపీగా మీకు ఎలాంటి రిస్క్ లేకుండా మీ అమౌంట్ అయితే మీకు చేతిలోకి వచ్చేస్తుంది. విత్ ట్యాక్స్ కట్ అయినా కూడా మంచి అమౌంట్ అయితే మీ చేతికి వచ్చేస్తుంది కాబట్టి సో ఇది కూడా బెస్టే అనమాట.
సో ఈఎంఐతో పాటు మీరు 10% ఎక్స్ట్రా కడుతూ వచ్చేయండి. లోన్స్ త్వరగా తీరాలనుకుంటే. మాకు 10% ఎక్స్ట్రా ఇంకా డబ్బులు ఉన్నాయంటే ఇంకొక ఈఎంఐ కూడా ఎక్స్ట్రా కట్టండి, ఈజీగా తీరిపోతుంది. సో ఇంట్రెస్ట్ కూడా మనకు తగ్గుతూ వస్తూ ఉంటుంది కాబట్టి హ్యాపీగా 2 ఈఎంఐస్ కడుతూ వచ్చారనుకోండి, మీకు త్వరగానే మీ అప్పు అనేది క్లియర్ అయిపోతుంది 20 ఇయర్స్ లోపలనే అనమాట. సో మనీ వేస్ట్ అవ్వకూడదు అంటే ఈ ట్రిక్స్ ఫాలో అవ్వండి, మీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది. సో ఎక్కువ పెద్ద పెద్ద భారాలు మన నెత్తిన మోసుకొని లైఫ్ లాంగ్ ఫీల్ అవుతూ మన లైఫ్ని వేస్ట్ చేసుకోవడం కన్నా ఇలా చిన్న చిన్న టిప్స్ అన్నీ తెలుసుకొని మన లైఫ్ని ఈజీ చేసుకోవడం బెటర్ అని నా ఫీలింగ్. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో లాస్ట్లో నా స్లోగన్ వచ్చేసి సేవ్ the money. Money ఎవరికి ఊరికే రాదు కాబట్టి సో మనం పెట్టే దాంతో మనకెంత వస్తుంది, మనకన్నా మన మనీ ఎక్కువ పనిచేయాలనేది ఈ వీడియోలో మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. సో అంతే అండి ఈ వీడియో. ఇంతవరకు చూసినందుకు thank you, bye.